హ్మ్.
మనం ఏంటంటే బోడిగుండుకి మోకాలికి ముడేసేస్తాం.
అంటే ఫస్ట్ నుంచి ఈళ్ళకి చెప్ చెప్తుంది అదే కదా!
నేను అనేది అదే.
పరిశ్రమలొచ్చేస్తే ఉపాధొచ్చేస్తది, ఉద్యోగాలొచ్చేస్తాయి.
ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్కి ఇచ్చారండి.
అవును.
ఏమైంది హిమాచల్ ప్రదేశ్లో?
హ్మ్.
మనకి ఆపర్చునిటీ ఉంటుంది ఖచ్చితంగా, No doubt.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఎందుకంటే మనది హిమాచల్ లాంటి భౌగోళిక పరిస్థితి కాదు కాబట్టి.
అవును.
కానీ నేను చెప్పే దేశంలో ఉన్నవన్నీ ఆపేసుకుని ఇక్కడికి రావాలంటే ఒప్పుకుంటాయి ఆ రాష్ట్రాలు?
హ్మ్. హ్మ్.
సైకలాజికల్గా ప్రభుత్వాలు ఒప్పుకుంటాయా?
అవును. హ్మ్. హ్మ్.
ఇంకొకటి, అసలు హోదా దాంట్లో పరిశ్రమల పాయింట్ లేదు.
హుహు.
హోదా అనేది ఫండింగ్లో ఇచ్చేది, హో పరిశ్రమల రాయితీ అనేది సపరేట్ పాయింట్.
హ్మ్. అంటే టాక్స్ ఎగ్జాంప్షన్ ఉన్నప్పుడు పరిశ్రమలొస్తాయి ఆటోమేటిక్‌గానే.
అదే నేను అనేది, అది హోదాలో భాగంగా అది సపరేట్ అంటున్నా.
హ్మ్. అదే. అవును.
హోదాతో పాటు అది కూడా ఇవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు మనకి ఆ హోదా కాన్సెప్ట్ ఉన్నా లేకపోయినా ఇది ఇచ్చేయచ్చు పరిశ్రమలది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ అది తెస్తారని కూడా నేను అనుకుంటున్నా.
ఆహా!
ఎందుకు అంటే చంద్రబాబు గారు అప్పుడు మొట్టమొదటిసారి ఉన్నప్పుడు మనకి thirty plus ten plus ten వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Thirty percent direct tax exemption, ten percent ఏమో ఇన్వెస్ట్మెంట్ మీదన, పెట్టుబడి మీదన, ఇంకోటేమో డిడక్షన్ మీదన.
హ్మ్. అవును. హ్మ్. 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 హుహు. హ్మ్.
అంటే మనం ప్రతి ఏడాది తరుగు అంటాం, మనకి కామర్స్లో లెక్కల్లో ఉంటుంది తరుగు అని చెప్పి చూపెడతాం అనమాట.
హ్మ్. అవునవును. హ్మ్. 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 హ్మ్.
అందు దాని మీద ఇచ్చారు. ఇప్పుడు అదే మళ్ళీ కొనసాగించచ్చేమో ఇంకొక ఐదేళ్ళు, అట్లాంటి అవకాశం ఉంటుంది మనకి ప్యాకేజీ లాగా.
హుహు. హ్మ్. అంటే ఒక లైక్ ఒక ప్యాకేజ్ లాగా?
లైక్ అది బీ బీసీ అంటే మన దాన్ని ఏమంటారంటే వెనుకబడిన జిల్లాలకి, అప్పట్లో కూడా వెనుకబడిన జిల్లాలకే ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడే మన కియా వచ్చింది అనంతపురంలో కానీ, లేకపోతే మీకు చిత్తూరులో వచ్చినాయి, అట్లాగా ఉత్తరాంధ్రలో పెట్టినటువంటి ఫార్మా కంపెనీలు కానీ అవన్నీ ఆ రీతిలో ఎక్కువగా వచ్చినాయి.
ఆ! ఆహా! అవునవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అది మళ్ళీ రావచ్చు
ఇప్పుడు కూటమి కట్టి కూటమిలో వీళ్ళు గెలిచారు కాబట్టి, ఈ కూటమి మీద బీజేపీ కూడా ఆధారపడి గెలిచింది కాబట్టి, కాంగ్రెస్ కూడా ఈ పాయింట్ రేజ్ చేస్తుంది. మొన్న జైరాం రమేష్ ఆహ్, సంధించిన కొన్ని ప్రశ్నలు ఎక్కువ ఇవే ఉన్నాయి. హోదా గురించి ఏం చెప్తారు ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసారు కదా అని. ఎందుకంటే కాంగ్రెస్ ఆల్రెడీ చెప్పుంది గతంలో రాహుల్ గాంధీ కూడా, మేము వస్తే హోదా ఇస్తాం ఏపీకి తెస్తాం అనేది. వాళ్ళకి కూడా అవకాశం ఇచ్చినట్టు ఉంటది. దీని ముగింపు వీళ్ళు కన్క్లూడ్ చేయకపోతే ఇది ఇంకా ఇంకో ఐదేళ్ళు కూడా ఇలాగే కంటిన్యూ అవుతదా?
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు ఇస్తామంటారు హోదా, ఎందుకు ఇవ్వలేదు?
రేపు హ్మ్.
వాళ్ళు పవర్లో ఉన్నప్పుడు ఇద్దాం అనుకున్నాం కానీ ఇవ్వలేదు.
హ్మ్. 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 అంటే అప్పటికి వాళ్ళ టర్మ్ అయిపోయింది.
ఎందుకు దేశవ్యాప్తంగా ఇష్యూ వస్తుందని ఎందుకు అయింది?
రెండు వేల